అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని Srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు యోగా అభ్యాసకుల నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం పీఠాధిపతి విద్యా స్వరూపానందగిరి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ పాల్గొని యోగా అభ్యాసకులతో పాటు యోగాసనాలను వేశారు. అనంతరం కోల ఆనంద్ Srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం పీఠాధిపతి విద్యా స్వరూపానందగిరిని మరియు యోగా గురు భాస్కర్ గురువుని శాలువతో సత్కరించి ఆశ్రమం వారు ప్రతి ఒక్కరికి యోగా ఉచితంగా అందజేస్తున్నందుకు అభినందనలు తెలియజేశారు. సుబ్రహ్మణ్యం ఆశ్రమ పీఠాధిపతి విద్యా స్వరూపానందగిరి మాట్లాడుతూ భారతదేశ చరిత్రకు ఎనలేని కీర్తిని యోగా తీసుకుని వచ్చిందని, యోగాన్ని అవలంబించడం వల్ల శరీరంలో ఎటువంటి రోగాలు రాకుండా ప్రతి ఒక్కరూ దృఢంగా ఉంటారని, మానసిక ఉల్లాసంతో మెదడు ఉత్తేజమై మనుషులు ఆరోగ్యంగా ఉంటారని, కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకోవాలని కోరారు. జూన్ 21వ తేదీన ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నప్పటికీ భారతదేశంలో యోగాకు భారత ప్రధాని నరేంద్ర మోదీ చాలా విశిష్టమైన స్థానాన్ని తెచ్చారని ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
వాటి మనస్సును శుద్ధం చేస్తూ మనస్సుకు చాలా పవర్నిస్తుంది యోగాసనాలు. మనస్సు యొక్క డిగ్రీని చాలా సంకల్ప బలాన్ని పెంచుతుంది. మనోబలం ఎక్కడుంటే అక్కడ వాడు చేయలేని పని ఉంటుంది. కాబట్టి ఈ మనోబలాన్ని మీరు ఎక్కడైనా ఈ ఇంద్రజాలకులు వస్తారు, వాడు ఏవో చేస్తాడు, ఆఖరికి మీ పబ్లిక్ కొంచెం వాడు పిలుస్తాడు, కింద పడేస్తాడు, వాడిని ఇలా అంటాడు, వాడు పడిపోతాడు. పడిపోయినా గుడ్డ వేస్తాడు, ఇలా రమ్మంటాడు, వస్తాడు. ఇదేం గుడ్డు చొక్కా కలర్ చెప్తాడు. మరి వాడి కళ్ళ మీద గుడ్డు ఉంది ఎలా చెప్పాడు అంటే వీడు సాధన ద్వారా వీడి మనస్సును చాలా హైయెస్ట్ డిగ్రీ అంటాడు. మనస్సు ద్వారా వాడికి ఫలాందంటే వాడు చెప్తాడు. ఇది ప్రాక్టికల్. కాబట్టి ఇంత మనస్సు అనేటువంటిది ఎంతో శక్తినిస్తుంది, ఎదుటి వాడిని కంట్రోల్ చేస్తుంది. ఎదురు సంకల్పాలు అయితే అంత సాధన చేస్తే. కాబట్టి ఈ మనస్సు అంతఃకరణ శుద్ధి కోసం మరి యోగం చాలా ముఖ్యమైనటువంటి. కాబట్టి యోగేన చిత్తస్య అని సూత్రం నేను రోజు ప్రార్థన చేస్తాను. యోగేన చిత్తస్య పదేన వాచాం. యోగం చిత్తాన్ని శుద్ధం చేస్తుంది. చిత్తశుద్ధి వస్తే మనోసంకల్పాన్ని బట్టి యాక్షన్స్ ఉండేది. కాబట్టి మూల సూత్రం అది. కాబట్టి మీరు రోజు యోసనాలు ఎన్నో జబ్బులు పోతారు దీంతో. శరీరంలో జాయింట్స్లో అన్నిట్లో కలిగినటువంటి మురికంతా కూడా పోతుంది, మానసికమైన సంకల్పం శుద్ధమవుతుంది. కాబట్టి జీవనయానానికి ఇంతకు మించిందే లేదు. ప్రపంచంలో ఏ జబ్బు బాగాలేనటువంటి వాటిని కూడా యోగా సిస్టమ్ బాగు చేస్తుంది. ఇది అంతర్జాతీయమైనటువంటి వైద్య సంస్థ కూడా ఒప్పుకొని మరి ఆనాడు నెహ్రూ కోట్ల కోట్ల రూపాయలు యోగ సంస్థలకు ఆయన ఇది ఇచ్చారు. కాబట్టి ఇటువంటి యోగాన్ని ప్రతిరోజు చేసుకొని మరి చిత్తశుద్ధి, శరీర శుద్ధి చేసుకొని మీ జీవితాన్ని ఆనందంగా గడపండి. దీన్ని ప్రాచీన భారతదేశంలో మనకు అందించిన అమూల్యమైనటువంటి వస్తువు ఈ యోగం. ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇక్కడి నుంచి రావాలి. టిబెట్లో ఉండేది, టిబెట్ కూడా ఇక్కడి నుంచి నేర్చుకున్న వాళ్ళే. టిబెట్లో కూడా ఇక్కడి నుంచి పోయిందే ఇది శాస్త్రం. కాబట్టి దీన్ని బాగా ప్రతిరోజు కొంత సమయం వినియోగించండి. కొంత సమయం వినియోగిస్తే మానసిక ఈ ప్రపంచంతో యోగ దినాన్ని జరుపుకునే యొక్క ప్రక్రియను ప్రపంచం ఐక్య
బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో యోగాకు ఒక గుర్తింపు తీసుకుని వచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని అన్నారు. ప్రతినిత్యం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యోగా ఆసనాలు వేస్తూ ఆయన ఆరోగ్యంగా ఉన్నారని, ప్రధాని నరేంద్ర మోదీని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకోవాలని కోరారు. శ్రీకాళహస్తిలోని శుకబ్రహ్మ ఆశ్రమం నందు ఉచితంగా పేదలకు యోగా నేర్పిస్తున్న పీఠాధిపతులు మరియు యోగా గురువులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకుని ఆరోగ్యంగా ఉండాలని ఆయన కోరారు.
జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం. ప్రతి ఒక్కరికి కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పూజ్యులు గురువులు మన శుకబ్రహ్మాశ్రమం పీఠాధిపతులు వారి యొక్క సందేశంతో మరి యోగా ప్రక్రియ గురించి, యోగా వల్ల జరిగే ప్రయోజనం గురించి, మరి యోగాని భారతదేశంలోని యోగా అన్నటువంటి పుట్టడం, ఈ యోగాని ప్రపంచం అంతా కూడా ఈరోజు అంటే ఎన్నో దేశాలు ఉన్నాయి ప్రపంచంలో, అవన్నీ కూడా మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు జూన్ 21ని మరి యోగా దినోత్సవంగా ప్రపంచం అంతా కూడా జరుపుకునే విధంగా తీసుకొచ్చారు. మన కోసం, ప్రతి ఒక్కరి కోసం. ఈరోజు చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చున్నారు. మరి ఇప్పటి నుంచే వారి యొక్క ఈ యొక్క యోగా శిక్షణ ప్రారంభిస్తే ఖచ్చితంగా వారి యొక్క జీవితం లైఫ్ టైంలో కూడా ఎలాంటి చిన్నపాటి రోగాలు కూడా లేకుండా వారి ఆరోగ్యం గురించి కావచ్చు, వారి మనసు కావచ్చు, అన్నీ కూడా ఒక ప్రశాంతమైనటువంటి దీంతో మన శరీరం ముందుకు పోతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క యోగా దినోత్సవాన్ని, యోగాని ప్రతి ఒక్కరు కూడా పాటించేందుకు మన సుబ్రహ్మాశ్రమం వారు మరి ప్రతిరోజు కూడా ఇక్కడ యోగా ట్రైనింగ్ క్యాంప్ ప్రతిరోజు జరుపుతూ ఉంటారు. మరి ఇంకా కూడా శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి మరి ఈ యొక్క యోగా ప్రక్రియను ప్రారంభిస్తే అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు గురువారికి నా ప్రణామాలు తెలియజేస్తాను.